హలో
నరేష్ అన్న.
అన్న నమస్తే, గుడ్ మార్నింగ్.
అన్న నమస్తే, గుడ్ మార్నింగ్ అన్న. నేను బిల్కల్ మర్పల్ మండల్, వికారాబాద్ డిస్టిక్ అన్న.
అన్న వికారాబాద్, చెప్పండి పెద్దన్న.
అన్న మా ఇంట్లో మేము ముగ్గురం అన్నదమ్ములమే.
ఓకే.
ముగ్గురం అన్నదమ్ములం అయితే ఎవరు వాళ్ళ రేషన్ కార్డు వాళ్ళకు అలా ఉన్నది. అమ్మ ఒక్కతున్నది, అమ్మ నాదాన్ని ఉన్నది, అమ్మకు లోన్ ఉన్నది, నాకు లోన్ ఉన్నది. కరెక్ట్ గా 2 లక్షలే మ్యాచింగ్ ఉందన్నమాట. అది కాలేదు. కాకపోక కూడా మళ్ళీ ఈ rythu bharosa కూడా రావట్లేదు. అది ఈ ఇసుంటి ముఖ్యమంత్రిని నేను ఇంకా ఎప్పుడు చూడలేదు అన్న. ఇంకోటి చెప్పాలన్నా నన్ను అది హిస్టరీ. నాకు ఓటకు వచ్చేసంది, నేను congress పార్టీకే చేసిన. నేను ఎంపీటీసీ చేసిన, సర్పంచ్ చేసిన, మొత్తం తిరిగి అన్ని అంత ఎంతో మందికి నేను హెల్ప్ చేసిన. ఈ రోజు నేనే ఒకరికి హెల్ప్ కావాలని అడగనికి పోయే కర్మ పట్టిందన్న. కానీ ఇసుంటి ముఖ్యమంత్రిని, ఇసుంటి ప్రభుత్వాన్ని మాత్రం ఎప్పుడు చూడలేనన్న నేను. నాది ఇప్పుడు 49 సంవత్సరాలు నాన్న నేను.
అన్న అన్న
ఇది ఇంట్లో ఇది ఏందన్నా, నేను నీకు 6 నెలల సంధి ట్రై చేస్తున్నా, ఈ రోజు దొరికినావు నాకు.
అన్న అన్న చూసినావు కదా అన్న, ఇక రోజు రైతులు మాట్లాడుతూ ఉంటారు కంటిన్యూగా, అందుకోసమే మిస్ అయినావు.
అదే నీ గొంతుకను చూసి, నీ పోరాటాన్ని చూసి నీకు అట్రాక్షన్ అయ్యి నేను కొట్టుడు మీద ఉన్నా అన్న. నేను ఈ రోజు పొద్దుగాల సంధి కూడా కొడుతున్నా
అన్న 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 సారీ ఏమనుకోక, ఇన్ని రోజులు దొరకలేదు, ఇలా దొరికినా. ఇప్పుడు నీ రుణమాఫీ ఎంత ఉండే అన్న, లోన్ ఎంత?
అన్న. లోను నాది అమ్మకు 1,00,000 చిల్లర ఉంటది అన్న, 1,60,000 ఉంటది.
ఓకే ఓకే,
నాది 1,00,000 దాకా ఉంటది అన్న నాది.
లక్ష ఉంటుందా? అదే ఇద్దరిది కలిపి 2 లక్షల పైన ఉన్నది. వాళ్ళు ఏమన్నారంటే షెడ్యూల్ రిలీజ్ చేయలేదు అంటున్నారు.
2 లక్షలు నేను అవి కట్టేసిన అన్న అవి.
కట్టేసినావు అన్న, ఇక ఎవడో చెప్పిండని చెప్పి కట్టేసినావు, కానీ వాళ్ళు ఇంకా షెడ్యూల్ రిలీజ్ చేయలేదు కదా. వచ్చిన తర్వాత ఎవరెవరికైతే కట్టినరో వాళ్ళకి మాత్రమే పడతాయి అన్న.
అన్న అన్న మరి ఈ rythu bharosa ఎంత వరకు వస్తుంది అన్న? ఇప్పుడు ఎప్పటి వరకు వస్తుంది?
3 ఎకరాల దాకా పడ్డాయి, 3 ఎకరాల దాకా పడ్డాయి. ఇంకా పడనోళ్ళు ఉన్నారా? నీకు పడలేదా?
నాకు 4 ఎకరాలు ఉంటది. నాకు మొత్తానికి నాకు 8 ఎకరాలు ఉంటుంది అన్న నాకు భూమి.
ఇంకా రాలేదన్నా?
అంటే వేరే వేరే మా మిసెస్ పేరు మీద చేసిన, మా మిసెస్ పేరు మీద నేను లోన్ తీసుకోలేను, ఏం లేదు. మా అమ్మ పేరు మీద మళ్ళా 3 ఎకరాలు కూడా ఉంటది అట్లా.
ఓకే ఓకే అన్న, ఇంకా పడలేదు. 3 ఎకరాల వరకే పడ్డది, అందులో కూడా అందరికి పడలే, కొంచెం ఇష్యూస్ ఉన్నాయి అవి. ఇప్పటిదాకా చూసిరు కదా, డిస్ట్రిక్ట్ అధికారితో మాట్లాడిన నేను, ఇంకా కమిషనర్తో కూడా మాట్లాడతా.
అన్న
ఇంకేదైనా ఉంటే మీకు చెప్తా అన్న, పక్కా సమాచారం ఇస్తా, ఓకేనా?
అన్న ఓకే అన్న, thank you అన్న.
టెన్షన్ ఏం పడకన్నా అన్న, నేను నీకు ఒకవేళ ఫోన్లో దొరకకపోయినా మీ సమస్యలే మాట్లాడుతున్నా, మీ గురించి అడుగుతున్నా, దాన్ని బట్టి ఆలోచన చేయండి మీరు.
అన్న
అన్న నాకు దొరకకున్నా సరే కానీ మాయ అడుగుతుండని మనసులో పెట్టుకోరి, ఓకేనా?
సరే అన్న, నేను ఇంత కష్టం చేసిన వాళ్ళకు కూడా ఈ గవర్నమెంట్ కు ఇంత చిత్తశుద్ధి లేదేమన్నా.
మన కష్టం పట్టించుకోరన్న, మన కష్టం ఎవరికి పట్టిలేదే, మన కష్టము ప్రభుత్వానికి పట్టిలేదు, అధికారులకు పట్టిలేదు. సరే నేను మాట్లాడతాను మీతో మళ్ళీ, టెన్షన్ ఏం లేదు.
సరే అన్న, సరే.
నేను మీ మనసులో ఉన్న మాటల్ని అడుగుతున్నా కాబట్టి మీరు చూస్తున్నారు, సో దాని ప్రకారంగా మీరు ఆలోచన చేయండి.
నేను అన్న ఇది షేర్ చేయను. నేను నికాసైన కార్యకర్తను. నేను వికారాబాద్ స్పీకర్ మనిషిని, దగ్గర మనిషిని. స్పీకర్ ఇక్కడ ఎంపీస్ ఉన్నప్పుడు నేను సర్పంచ్ అన్న.
ఓకే ఓకే అన్న, ఇక అట్లా ఇప్పుడు అన్నీ చెప్పుకున్నా వాటియే, ఇట్లా కష్టపడ్డాం అట్లా కష్టపడ్డాం ఓట్లు వేయించడమని 100 చెప్పినా ఆ దొంగలైతే మర్చిపోయారుగా మనల్ని.
పెద్ద దొంగలు అన్న వాళ్ళు.
మాట్లాడదామన్నా, చెప్తా నేను నీకు, చేస్తా. Thank you.
సరే అన్న.
ఇగో ఒక ఏవో గారు మెసేజ్ పెట్టారు ఇంట్లోనే మన లైవ్లోనే డైరెక్ట్గా. తను ఏమంటుందంటే, ఇక రకరకాలు పెట్టిరు. ఇగో అన్న వాడిని పాత చెప్పుతో కొట్టాలి, ఓకే ఇదేం అక్కర్లేదు, నా కోరిక అది కాదు, మీ ఒక్క ఛానల్ మాత్రం మాట్లాడుతుంది, ఓకే నో ప్రాబ్లం. ఇక ఏవోలు ఎవరెవరు ఉన్నారో రైతులు పండించిన పంట తినకూరి సప్పుడేకా అని అనేటోళ్ళు అంటూ ఉన్నారు. చీము నెత్తురుంటే అమ్మకయ్యకు పుట్టిన వాళ్ళు అయితే తినకూరి. ఇక ఇట్లా అనకూరు అన్న, ఇట్లా అనకూరు. నేను అదే చెప్పిన, ఇది అద్దు మనకి. ఫస్ట్ ఆఫీసర్ని వెంటనే డిస్మిస్ చేయాలి, ఆయన హెల్ప్ చేసిన ఆఫీసర్ను సస్పెండ్ చేయాలి. ఓకే గవర్నమెంట్ ఇదంతా మనకు అక్కర్లేదు, ఇక చిన్నోళ్ళ మీద మన ప్రతాపం కాదు. మీరంతా ఏమనకుర్రి, వాడిని చెప్పుతో కొట్టాలి, అడిగిన దానికి సమాధానం చెప్పడం చేత కదా ఏవో గాడు. Okay right. తను డిలీట్ చేసినట్టుంది ఇప్పుడే. తను ఒక మెసేజ్ చేసింది ఒక ఏఈఓ గారు, మేడం పర్ఫెక్ట్ చేసింది, అన్న మా సైడ్ నుంచి కూడా ఆలోచించండి, ఏఈఓని వన్ సైడ్గా అనడం కాదు, ఏదైనా ఉంటే మా సైడ్ కూడా ఆలోచించండి, మా దగ్గర కూడా మా సమస్యలు కూడా ఉంటాయి కదా అంటే మీ సమస్యల గురించి నేను మాట్లాడిన చెల్లె, ఇక్కడనే మీ గురించి మీకు ఆనాడు ఆ వర్కప్ చెప్పినాడు కేంద్ర ప్రభుత్వం వివిధ రాష్ట్రాలలో అవలంబించిన తీరేంది, మన దగ్గర ఏం చేస్తూ ఉన్నారు, ఎట్లా ఇబ్బందులు పెడతా ఉన్నారు, వ్యవసాయ కమతాల కాడికి ఆడపిల్లలు ఎట్లా పోతారు మరి అని చెప్పి అడిగింది నేనే. గత వీడియో ఉంటుంది, ఒకసారి చూడాలంటే ఎవరైనా చెక్ చేసుకోండి, క్లారిటీ ఉంటే ఉంటుంది మీకు కూడా. తుంగతుర్తి మండలంలో ఏ ఊరు మాకు ఏ ఫిర్యాదు సెంటర్ ఉందని చెప్పలేదు. తుంగతుర్తి మండలంలోని ఏవో గారు మాకు ఫిర్యాదు సెంటర్ ఉందని ఎవరు చెప్పలేదు. అడగండి, ఇప్పుడు అడగమని చెప్పారు కదా.
రైతుల దేవుడు ప్లీజ్ రైతుల గురించి నువ్వు కొట్లాడాలన్నా ఓకే, పట్టించుకోకు, వాడిని చెప్తూ కొట్టాలి, అవన్నీ అద్దిగా ఇంకా చాలా ఉన్నాయి. సో పని తక్కువ జీతాలు ఎక్కువ అన్నా వీళ్ళకు ఫ్యాన్ కింద నుండి లేవరు అన్న ఈ ఆఫీసర్లు. రైతులు వస్తే వీళ్ళకు ఎప్పుడు లంచాలు, రియల్ ఎస్టేట్ దందాలు, మరిగారన్నా వీళ్ళకు శాలరీలు తక్కువ చేయాలి. చూడుర్రిగా రైతుల ఆలోచన చూడుర్రిగా, మీ శాలరీలు తక్కువ చేయాలట. మరి అసలే తక్కువ ఉందని బాధపడుతురు బ్రదర్. సరే వీళ్ళదంతా ఈ పంచాయతీ మనం ఇంకో నాడు పెట్టుకుందాం, కానీ చాలా ఉంటుంది వీళ్ళది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఎపిసోడ్ వస్తుంది వీళ్ళదిగా. ఎక్కడెక్కడ ఏ గ్రామంలో ఏమేమి చేస్తుర్రు, కామెంట్లు పెట్టిన వాళ్ళంతా మరి ఏ ఉద్దేశంతో పెట్టినరు అదొకసారి చూసుకోండి ఇక. హలో అన్నా,
హలో హలో
అన్నా నమస్తే, గుడ్ మార్నింగ్
నమస్తే, నేను ఆదిలాబాద్ జిల్లా నుంచి మాట్లాడుతున్నా.
అన్న. చెప్పే పెద్దన్నా.
ఏమంటుంది రైతు బంధువు వచ్చేటట్టు లేదన్న.
ఏ వస్తుందట వస్తుందట.
ఏమో ఇద్దరులా పాస్బుక్లు భార్యాభర్తలలో ఉంటే రాదు అంటుండు కదన్న.
ఏ తప్పు ముచ్చట అదంతా. నీ ఏవో దగ్గరకు పోయి ఫోన్ చేయి నాకు ఒకసారి.
మంచిది.
ఎందుకంటే వాళ్ళు ఏందో కారణం చెప్తారట, ఎప్పుడు వస్తుంది ఏంది కూడా క్లారిటీ ఉంటుందట వాళ్ళకు.
మాకు బాగా కూడా లేదన్న. నా మీద ఒక 1.5 ఎకరాలు ఉన్నది, మా భార్య మీద 2 ఎకరాలు ఉన్నది.
ఓకే
అయితే కొందరు ఏమంటున్నారు అంటే కోపానికి ఒకళ్ళకే వస్తుంది అని అంటుండ్రు. మరి ఏం దంది తర్వాత ఏం లేదని ఫోన్ చేసింది.
ఓకే ఓకే వస్తుందన్నా, టెన్షన్ పడకు సరేనా.
రుణమాఫీ ఎట్లా అన్న మరి?
రుణమాఫీ కూడా నెక్స్ట్ మంత్ షెడ్యూల్ ఉన్నది మనకి, మార్చ్లో షెడ్యూల్ ఇస్తామని అధికారులు చెప్పారు. పైగా మంత్రి కూడా అన్నాడు కాబట్టి మనం వెయిట్ చేస్తున్నాం. ఒకవేళ ఇస్తారా ఇయ్యరా, ఇయ్యకపోతే ఏంది మాట్లాడదాము. ఆ పోరాటం అది కంటిన్యూ ఉంటుంది ఖచ్చితంగా. రుణమాఫీ చేయించుకుంటే మనం ఏమి విడిచిపెట్టేది లేదు. గీ దానికి గీ చిన్న రైతు భరోసాకే గింత కొట్లాడుతున్నాము, రుణమాఫీని విడిచిపెడతామాలని మీ బలం ఉన్నంత వరకు ఎవరిని విడిచిపెట్టేది లేదు.
అవన్నా, మీరు మంచిగా చేస్తున్నా అన్న.
సరే అన్నా, ఓకే.
ఇది లైవ్
చూడుర్రు అన్న, మీకోసం మాట్లాడితే నన్ను ఎన్ని మాటలు అంటారు చూడుర్రి.
వేరే ఛానల్ అయితే ఏం చెప్తలేరు, అట్టిగా వస్తుంది వస్తుంది అంటుండ్రు.
అదే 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 కానీ కాంతి ఓకే అన్న, ఓకే నమస్తే.
ఓకే.